అందరికీ నమస్కారం ఆల్మోస్ట్ గత వారం రోజులుగా ఒక పక్క విజయవాడ అతలాకుతలం మరో పక్క కొల్లేరు ఉప్పుటేరులోకి వచ్చి మరి ఉప్పుటేరు పక్కనే మాకు ఒక ఐదారు గ్రామాలు ఉన్నాయి మరి అక్కడ కూడా పొంచి ఉన్న వరద ముప్పుని కాచుకోవటానికి అప్రమత్తంగా ఉండటం ఇవన్నిటి వలన ఎక్కడ ఇంటరాక్షన్ అన్నది కూడా లేదు అందరూ సహాయ కార్యక్రమాల్లోనే తలమూలకలుగా ఉండటం జరిగింది గత పది రోజులుగా మరి అవిశ్రాంతంగా ముఖ్యమంత్రి గారు ఆయన ఎన్ని గంటల్లో ఎదురుపోయారో తెలియదు ఎప్పుడు చూసిన అయితే రోడ్డు మీద ఇంట్లో కావచ్చు మీద కావచ్చు ఎప్పుడు ప్రజలకు అందుబాటులో కొంచెం ఖాళీ సమయం దొరికితే మరి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఈ సంబంధించిన జిల్లాలో అన్నిటికి కలెక్టర్లతో ఎస్పీలతో ఇంక్లూడింగ్ డిఎస్పీస్ కంటిన్యూస్గా మరి కంటికి రెప్పల అప్రమత్తంగా అన్నీ తానై చూసుకోవటం ఏజీ సోని నెంబర్ అని చెప్పి చాలామంది అంటా ఉంటాం మనం నిజం కాదనుకుంటాం బట్ చంద్రబాబు నాయుడు గారు లాంటి గొప్ప నాయకులను చూసిన తర్వాత ఏజీ సోనియ నెంబర్ నీ మనసులో ఈ ఏజ్ ఎంత అనుకుంటే అలాగే నువ్వు ఉండగలవు అని చెప్పి నిరూపించారు సో ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు కెలామిటీ అనేది రాదు మరి కెలామిటి వచ్చినప్పుడు దాన్ని తట్టుకోగలిగే గుండె ధైర్యం జనాలకు ఇవ్వటం చాలామంది మాట్లాడతారు ఎందుకు ఇలా జనాల్లోకి వచ్చి తిరగకపోతే మానిటర్ పెట్టుకుని చూడొచ్చు కదా అని మానిటర్ పెట్టి చూడవచ్చు కొంతవరకు కొంతవరకు కాదు సహాయ చర్యల వరకు ఇబ్బంది ఉండకపోవచ్చు మానిటర్లో చూసిన బుల్డోజర్కి తిరిగిన కానీ అక్కడ ప్రజలకి ఒక ధైర్యం మానసిక స్థైర్యం కావాలి ఇలాంటి సమయాల్లో ఆ స్థైర్యం అనేది హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం ఆయన కూడా ఆ జనాల్లో తిరిగినప్పుడు మనకి ప్రమాదం లేదు ప్రమాదం ఉంటే ముఖ్యమంత్రి గారు ఎందుకు వస్తాడు తిరగడు కదా ఇక్కడ ఆయన తిరుగుతున్నాడు అంటే ఎంత ధైర్యంగా ఎంత ఓపెన్గా తిరుగుతున్నాడు అంటే మనకి ప్రమాదం లేదు అని ఒక చక్కటి ఇండికేషన్ ఇవ్వటం కోసం మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా తిరగాల్సి వచ్చింది రాత్రి అనుక సో కాబట్టి ఇటువంటి కష్ట సమయంలో మరి ఇటువంటి నాయకుడు ఉంటాం దురదృష్టంలో వరదలు దురదృష్టం ఆ దురదృష్టంలో చిరు అదృష్టం ఇటువంటి నాయకుడు మనకుంటాం వేడుకలకి సమయం కాదు అయినా మరి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి వివాహ దినోత్సవం సందర్భంగా వారికి నా అభినందనలు తెలియజేస్తున్నా ఇవాళ కూడా ఆయన సెలబ్రేట్ చేసుకోరు జనాల మధ్యనే ఉంటారు కాన్ఫరెన్స్లో ఉంటారు వారి శ్రీమతితో అట్టడతారో లేదో కూడా నాకు తెలియదు కానీ అయినప్పటికీ శుభాకాంక్షలు చెప్పటం మన బాధ్యత అందుకని వారికి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు